హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో groceries shopping నేను ఎలా చేశాను అనేది, అలానే దానికి ఎంత ఖర్చు అయ్యింది అనేది, బంధువులు వచ్చినప్పుడు మనం snacks బయట కొంటూ ఉంటాం కదా, అవి ఇంట్లోనే చేసుకుంటే అంటే నాకు ఎంత మిగిలింది snacks మీద అనేది ఈ వీడియోలో మీ అందరితో షేర్ చేస్తానండి. ఇవన్నీ అందరికీ తెలిసినవే, కాకపోతే తెలియని వాళ్ళు తెలుసుకుంటారనే ఉద్దేశంతో, లేదా మనకి snacks వల్ల ఎంత అమౌంట్ అవుతుంది మనం బయట కొనుక్కుంటే, అదే ఇంట్లో చేసుకుంటే ఎంత మిగులుతుంది అనేది, అంటే మనీ సేవింగ్ చేసుకునే వాళ్ళకి ముఖ్యంగా ఒక 10 రూపాయలు మిగిలినా సరే మనకి మిగిలినట్టే కదా. ఆ ఉద్దేశంతో అసలు ఎంత మిగులుతుంది ఏంటి అనేది ఒకసారి మీ అందరికీ షేర్ చేస్తానండి. మరైతే ఈ వీడియోలు మీ అందరికీ నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలానే ఈ ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ సజెషన్స్ని నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరైతే ఇక ఆలస్యం కాకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇక మనీ గురించి చిన్నగా ఒక రెండు మాటలు అయితే మాట్లాడుకుందామండి. అసలు చేతిలో మనీ, నోట్లో మాట రెండూ చాలా విలువైనదేనండి. చేతిలో ధనం, నోట్లో మాట రెండూ విలువైనవే అని నేను అబ్దుల్ కలాం గారు అన్నారని చెప్పేసి ఎక్కడో చదివానండి. అదైతే నిజమే. రెండింటినీ పొదుపుగా వాడితేనే మనిషికి విలువ ఉంటుంది ఈ రోజుల్లోని. మనీ లేకపోతే చాలా చులకనగా చూస్తారండి. అంటే అందరినీ కాదు, కొంతమంది మాత్రమే. అలానే నోటిలో మాట కూడా మనకి అదుపుగా పొదుపుగా ఉండాలి. ఎందుకంటే ఒక చిన్న మాట అన్నప్పుడు మనం ఎలా తీసుకోలేమో అవతల వాళ్ళు కూడా అలానే తీసుకోలేరు కదా. అది కూడా జాగ్రత్తగా మాట్లాడాలి. సరే, ఈ సోదంతా ఎందుకు అనేసి అనుకుంటున్నారేమో. ఎందుకంటే ఎవరు ఎంత చెప్పినా కానీ అనుభవిస్తేనే కానీ కొన్ని కొన్ని అర్థం కావు. అది మనీ పరంగానే కావచ్చు, మనుషుల పరంగానే కావచ్చు. ఏదైనా అనుభవమే మనకి తగిన గుణపాఠాన్ని నేర్పిస్తూ అలాగే మనం ముందుకు వెళ్ళడానికి ఒక చిన్న అవకాశాన్ని కూడా కల్పిస్తుంది అనేది నా అభిప్రాయం అండి. నిజానికి సమయానికి అందుబాటులో లేనిది ఏదైనా వృధానే కదా. అది మనిషి అయినా సరే, మనీ అయినా సరే.
నిజానికి ఇవన్నీ అందరికీ తెలిసినవేనండి. కాకపోతే మనీ పరంగా మనం పోగు చేద్దాము అనుకుంటాము, కరెక్ట్గా అదే టైంకి ఏదో ఒక అవసరం వచ్చి వాడేస్తూ ఉంటామండి. అలా వాడకుండా ఉండగలగడం చాలా కష్టమనే చెప్పాలి, అందులోకి ఈ రోజుల్లోనే. కానీ మన జీవితంలో మనం ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకున్నప్పుడు, అంటే మనీ పరంగా మనం ఇప్పుడు ఒక ల్యాండ్ కొనాలి, లేదా గోల్డ్ కొనాలి, లేదా మనీ సేవింగ్ చేసుకోవాలి మన తర్వాత జనరేషన్కి ఇవ్వటానికైనా, లేదా మనం తినటానికైనా, లేదా అప్పులు ఉన్నాయి అప్పులు తీర్చుకోవాలి అలాంటి నిర్ణయాలు తీసుకున్నప్పుడు మనం అసలు తీసుకున్న నిర్ణయానికి గెలుస్తామా ఓడిపోతామా అనేది పక్కన పెడితే చివరి వరకు మనం ధైర్యాన్ని కోల్పోకుండా పోరాడామా లేదా అనేదే ముఖ్యమండి. చాలా పెద్ద పెద్ద పదాలు వాడేస్తున్నట్టున్నాను. అంటే మనీని ఉదాహరణకు చెప్తున్నాను, ఒక 10,000 అయితే మనం దాచుకున్నామండి. కానీ ఆ 10,000 ఇంట్లో ఉండేసరికి ఏదో ఒక దాని మీదకి వెళ్ళిపోతుందన్నమాట మనసు. అంటే గోల్డ్ రేట్ ఇవాళ తగ్గింది, గోల్డ్ తీసేసుకుందాము, లేదా బట్టలు బాగున్నాయి, చాలా బాగున్నాయి, ఇప్పుడు కాకపోతే ఎప్పుడు కట్టుకుంటాము అని చెప్పేసి బట్టలు తీసేసుకోవటము. ఇంట్లోకి మనకు అవసరం లేకపోయినా ఫోన్ కావాలో లేదా టీవీయో గ్యాడ్జెట్స్ ఇలా అవసరం లేకపోయినా సరే గ్యాడ్జెట్ల మీద కూడా పెట్టేస్తూ ఉంటామండి. అది ఆటోమేటిక్గా మనసు యొక్క లక్షణం అనుకుంటా, అలా వెళ్ళిపోతూ ఉంటాయి. దాన్ని కూడా కంట్రోల్ చేసుకోగలిగితే మనమైతే ఖచ్చితంగా గెలుస్తాము. అంటే ఒక అప్పు తీర్చాలి అనుకున్నాం అనుకోండి, ఆ అప్పుకి ఖచ్చితంగా మనం కట్టాలి అనుకున్నప్పుడు ఏదో ఒక రకంగా తీర్చేయచ్చు. లేదు ఒక ల్యాండ్, ఒక పొలం తీసుకున్నాము, లేదా చిన్న గోల్డ్ తీసుకుందాము అనుకుంటే ఆ మనీని ఖచ్చితంగా మనం కాపాడుకోగలగాలి. అప్పుడైతేనే మనం అనుకున్న లక్ష్యాన్ని చేరుకోగలుగుతాము. అయినా ఇంట్లో హౌస్ వైఫ్స్కి నాకు తెలిసినంత వరకు లక్ష్యాలు లక్షణాలు ఏమి ఉండవు అని ఏమి అనుకోవద్దండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఏదో ఒక లక్ష్యం అయితే ఉంటుంది. పెద్ద పెద్ద లక్ష్యాలను మనం సాధించలేకపోవచ్చు, కానీ చిన్న చిన్న వాటిని మనం మన చేతులతో, అంటే మనం పోగు చేసుకుంటున్న మనీతో మనం ఏదైనా తీసుకున్నా భలే హ్యాపీగా ఉంటుందండి. అది మనకు సంబంధించిందే కాదు, మన ఇంట్లో ఎవరికి సంబంధించిందైనా సరే మాటల్లో చెప్పలేనటువంటి సంతోషంగా ఉంటుంది అది. సరే అండి, ఇంకా ఈ మనీ గురించి, ఈ మానవత్వాలు బంధుత్వాలు ఈ సోదంతా ఆపేసేసి నేనైతే అంటే సడన్గా మా ఇంటికి బంధువులు వచ్చారండి. బంధువులు వస్తే వాళ్ళు ఈవినింగ్ టైం వచ్చారనమాట. 2:30 3కి అలా వచ్చారు. నేనైతే snacks ఏం చేద్దామని ఆలోచిస్తుంటే మా ఇంట్లో వాళ్ళు వచ్చి బయట నుంచి తెప్పించేద్దాము, ఏ మిరపకాయ బజ్జీనో అరటికాయ బజ్జీనో తెప్పించేద్దాము అనేసి అన్నారు.
అదేం కాదు, మీరే వెళ్ళి ఒక అరటికాయని కొన్ని మిరపకాయలు తీసుకురండి, నేనే వేసేస్తాను అని చెప్పేసి అన్నాను. లేదు లేదు, ఎందుకు ఇప్పుడు మళ్ళా టైం సరిపోదు, అన్నీ వేసేసరికి మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోతారు అని చెప్పేసి అన్నారనమాట. అదేం కాదండి, సరే మీరు ఎలాగ బయటకు వెళ్ళి తీసుకొస్తామంటున్నారు కాబట్టి అవి ఏమొద్దు, ఇవి రెండు తీసుకురండి నేను చేసి ఇచ్చేస్తాను అన్నాను. బయట ఒక అరటికాయ బజ్జీ 5 రూపాయలండి, ఒక మిరపకాయ బజ్జీ 5 రూపాయలు. అంటే వాళ్ళు అవే తింటామన్నారు, అందుకని అవే మేమైతే చెప్తున్నాను. మనిషికి 6 వచ్చారండి. మనిషికి తల ఒక 4 పెట్టినా 6 4 24 అండి, 24 బజ్జీలు. లేదా పిల్లలు ఉన్నారు కాబట్టి కింద మీద ఎగా దిగా పాడేసిన ఇంకొక 6 బజ్జీలు తీసుకున్న 30 బజ్జీలు అవుతాయి కదా. 30కి 35 ఎంత అవుతుందండి అసలు బజ్జీలకి? ఓన్లీ బజ్జీలకి 150 రూపాయలు అవుద్దండి, లేదా 200 అవుద్ది. 150 200 కదా, బయట నుంచి తెచ్చేసుకుంటే అయిపోద్ది అని చెప్పేసి చాలామంది అనుకుంటారండి. కానీ మనీ పోగు చేద్దాము అనుకునే వాళ్ళకి అవి పోగు చేయడం ఎంత కష్టమో ప్రత్యేకించి ఏమి చెప్పనవసరం లేదు. 150 200కు కూడా ఆలోచిస్తారా అని ఏమీ అనుకోనవసరం లేదండి. ఆ 150 200 మనకి అత్యవసరం వచ్చినప్పుడు ఖచ్చితంగా మనకు ఆ అమౌంట్ కావాల్సినప్పుడు ఎవరు ఇవ్వరండి, మనమే వాటిని జాగ్రత్త పరుచుకోవాలి. అందుకని నేనైతే బయట నుంచి అరటికాయలు అలానే పచ్చిమిరపకాయలు తీసుకురమ్మని చెప్తే తీసుకొచ్చారండి. 5 రూపాయలు ఎట్టి అరటికాయ, అలానే ఒక పావు కిలో పెద్ద పచ్చిమిరపకాయలు తీసుకుని వచ్చారు, బజ్జీ పచ్చిమిరపకాయలు. పిండి ఎలానా ఇంట్లోనే ఉంటుంది కదా, వాటితో నేనైతే ఇదిగో ఈ విధంగా బజ్జీలు వేసానండి. కాకపోతే ఇవి అంత అందంగా రాకపోవచ్చు, కానీ అందంగా ఉన్నవి తీసి గెస్ట్లకు పెడతాము, అందంగా లేనివి మనమే తింటాం కదా. అప్పుడు ఇదిగో చూడండి, ఈ విధంగా మిర్చి బజ్జీ, అరటికాయ బజ్జీలు వేశాను. నాకు అరటికాయ బజ్జీలు దగ్గర దగ్గర 60 పైనే అయినాయండి. మిర్చి బజ్జీలు వచ్చి ఒక 14 15 అయినాయి. అది కూడా చాలా బాగుంది. ఎలాగా వేస్తున్నాను కదా, ఖాళీగా ఉన్నాను కదా అని ఒకే ఒక్క వంకాయను కూడా కట్ చేసి బజ్జీ కింద వేశాను. ఈ విధంగా గెస్ట్లకైతే కట్ చేసి ఉల్లిపాయ అది వేసి పెట్టానండి. తర్వాత గ్రాసరీ షాపింగ్ చేశానండి. వామ్మో, ఇంతంత రేట్లు ఉన్నాయి ఏంటండి బాబు. అంటే నేను ఎప్పుడు గోధుమ పిండి కానీ శనగపిండి కానీ ఇలాంటివి ఎప్పుడూ తీసుకోను, ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాను. గోధుమలు తీసుకుని గోధుమ పిండి, శనగపప్పుతో శనగపిండి ఇలాంటివి. కాకపోతే ఇప్పుడు మా ఆడపడుచు వస్తుందని చెప్పేసి అన్నీ కూడా రెడీమేడ్గా తీసుకోవాల్సి వచ్చింది. నాకు అన్నీ కూడా అమ్మమ్మ పోయించిస్తుందని చెప్తూ ఉంటాను కదా. ఇదిగోండి ఇన్ని తీసుకోవాల్సి వచ్చింది. అంటే వాళ్ళు వస్తే వాళ్ళకి ఏ ఇబ్బంది ఉండకూడదు అనే ఉద్దేశంతో ఇవన్నీ తీసుకున్నానండి. ఇంకా వాళ్ళ పిల్లలకి snacks ఇలాంటివన్నీ తీసుకున్నాను. పాపం వాళ్ళు కూడా అక్కడ మనకి చెప్పినా చెప్పకపోయినా అత్తవారింట్లో కొంచెం పని అలా ఇలా ఉంటుంది కదా, ఇక్కడికి వస్తే రెస్ట్ తీసుకుంటుంది కదా అన్న ఉద్దేశంతో వాళ్ళకి వాళ్ళ పిల్లలకి ఏమేం కావాలి అంటే వాళ్ళ పిల్లలు ఆడుకుంటూ ఉంటారనమాట, పెయింటింగ్స్ అవి వేసుకుంటూ ఉంటారు బుక్స్ మీద, అందుకని ఇవి తీసుకున్నాను.
అలానే చాక్లెట్స్ అవి కూడా తీసుకున్నానండి. అంటే ఒకళ్ళు మన ఇంటికి వచ్చినప్పుడు మనం వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు అనే ఉద్దేశంతో నేనైతే ఈ విధంగా తీసుకున్నాను. ఇవేమో నాకేనండి, పూజకి సంబంధించి వత్తులు అవి అయిపోయాయి, అందుకని చెప్పి తీసుకున్నాను. నేనైతే కొబ్బరి నూనెతోనే దీపారాధన చేసుకుంటానండి, నూనె ఎప్పుడూ కొనలేదు. ఇంకా నేను ఊళ్ళోకి రాలేదు కాబట్టి అమ్మమ్మ వాళ్ళు నూనె ఇంకా పోయలేదండి, తెచ్చుకోలేదు వెళ్ళి. అందుకని దీపారాధనకు ఉంటాయని ఈ నూనెలు రెండు తీసుకున్నానండి. ఇది 1+1 ఆఫర్ అంట. తర్వాత ఇది మొన్న హోలీకి పిల్లలు ఆడుకుందాం అనుకున్నారు, కాకపోతే అప్పుడు వాళ్ళు రాలేదు కదా, అందుకని చెప్పేసి హోలీది అయితే మాత్రం తీసుకున్నాను మళ్ళీ వాళ్ళ పిల్లలకి. ఇవేమో అగరబత్తీలండి, ఇంకా ఇవన్నీ పూజకు కావాల్సినవే కదా. అలానే టిష్యూలు, ఇది మొహం తుడుచుకుంటారటండి, ఇవి వెట్ వైప్స్ ఏదో అంటుంది మా ఆడపడుచు. అలానే వాళ్ళు తినటానికి రైసు, మేమైతే మామూలు రైసే తింటామండి, వాళ్ళు బ్రౌన్ రైస్ తింటారట. అలానే ఇంకో 2 గోధుమ పిండి ప్యాకెట్లు తీసుకొని వచ్చాను. అలానే అంట్లు తోముకోవడానికండి సబ్బులు కూడా కావాలి కదా, నేనైతే చిన్న సబ్బులే వాడతాను, కానీ ఆమె ఇవే వాడుతుంది. తర్వాత శనగలు, అలానే పల్లీలు. ఇంకా పిల్లలు ఇంట్లో ఉంటారు కాబట్టి బయటికి ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే చేసుకుంటారు అన్న ఉద్దేశంతో తీసుకొచ్చానండి, చేసి పెట్టేద్దామని. ఇదేమో కందిపప్పు అండి. నేను అసలు కందిపప్పు కానీ మినపప్పు కానీ ఇలాంటివి ఏమీ అసలు కొననండి, పెసరపప్పు ఇలాంటివి ఏమీ బయట. కానీ ఇంకా మేము పప్పులు పోయించుకోలేదు. అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చే నెలలో వెళ్తాను, అప్పుడు అమ్మమ్మ ఆల్రెడీ పోయించి పెడుతుంది. ఇవేమో తాలింపుగా ఎండుమిరపకాయలు తీసుకున్నానండి. ఇదేమో గోధుమ రవ్వ, అలానే మామూలు రవ్వ, ఈ విధంగా తీసుకున్నానండి. సాల్టు, పెసరపప్పు, మనం తిన్నా తినకపోయినా వచ్చిన వాళ్ళని గౌరవంగా చూసుకోవాలి అనేది నా అభిప్రాయము. ఇవేమో అప్పడాలు. మొత్తం మీద ఎలాగైనా ఇది శనగపిండి అండి. నేను శనగపిండి కూడా ఎప్పుడూ బయట కొన్ను, కానీ ఇప్పుడు ప్రజెంట్ నేను అమ్మమ్మ ఇంటికి వెళ్ళి వచ్చేసరికి లేట్ అవుతుంది అన్న ఉద్దేశంతో కొన్నానండి. ఇదేమో మిల్ మేకరు, ఇదైతే బయటే కొంటానండి. తర్వాత ఆయిల్ ప్యాకెట్లు, ఇవి కూడా నేను పెద్దగా కొన్ను, ఇలా 2-3 తీసుకుంటూ ఉంటాను అంతే. మేము ఆడించినటువంటి నూనె వాడతాము. పంచదార ఎలాగా కొంటామండి, అది బయటే కొంటాము, తప్పదు ఇంకా, అది ఇంట్లో దొరకదు మాకు. అలానే వేసవికాలం కాబట్టి కొంచెం గ్లూకోజు, తర్వాత ఇయర్ బడ్స్, పిల్లలు ఉంటారు కదా కలర్స్ వేసుకుంటారని చెప్పాను కదా, దానికి వాడుకుంటారు అని చెప్పేసి తీసుకున్నాను. అలానే వాళ్ళకి పోహ అంటే బాగా ఇష్టమండి. మాకైతే మా అమ్మమ్మ పండగలో అటుకులు ఆడించిస్తుంది, తర్వాత అటుకులు అయిపోయిన తర్వాత దొరకవు, అందుకనేసి అవి కూడా తీసుకున్నాను, పిల్లలు పోహ అది ఇష్టంగా తింటారని. ఇది గ్లూకోజ్ అండి, పిల్లలకి ఉంటుంది కదా అని చెప్పి తీసుకున్నాను. ఇంక ఇది ఎలాగా అందరికీ తెలిసిందే, వాషింగ్ పౌడరు.
మరైతే ఈ విధంగా తీసుకున్నానండి. ఇదిగోండి, ఇదేం బెల్లపు పొడి. ఈ విధంగా మొత్తం నాకు డీమార్ట్ ఖర్చు ఎంత అయిందో తెలుసా అండి? మొత్తం నాకు వచ్చి 3600 అయ్యిందండి. ఓన్లీ ఇవే తీసుకున్నానండి. ఇంకా అంటే ఇవేమో తెలిసిందే కదా, విక్స్ డబ్బా, తర్వాత ఏంటది బేకింగ్ పౌడర్ అండి, తర్వాత పేస్ట్, ఇంక ఇలాంటివన్నీ వాళ్ళు ఏవైతే వాడతారో అవే తీసుకున్నాను. ఇవైతే మేము వాడతామండి, మెడిమిక్స్ తప్ప మేము ఇంకే సబ్బులు వాడము. అలానే దేవుడి దగ్గరికి కొంచెం కలకండ ప్రసాదం కింద ఉంటుందని చెప్పి తీసుకున్నాను. బాటిల్ బ్రష్ ఇది ఇరిగిపోయిందండి పాతది, అందుకని కొత్తది తీసుకున్నాను. అలానే ఈ చేటాను ఇదిని దేవుడి దగ్గర క్లీన్ చేసుకోవడానికి అని చెప్పేసి మా ఆడపడుచు అనింది ఒకసారి. సరే ఆవిడ వచ్చేసరికి తీసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పి తీసుకున్నాను. మొన్న వచ్చినప్పుడు రబ్బర్ బ్యాండ్ల కన్నా ఇవి బాగుంటాయి కదా, ఇవి తీసుకోవచ్చు కదా అనేసి అనింది. సరేలే ఆవిడే వాడుకుంటుందిలే అని చెప్పి అవే తీసుకున్నానండి. ఈ బిస్కెట్ ప్యాకెట్ కూడా తీసుకున్నాను, పిల్లలు వస్తున్నారు కదా ఎలాగా అని చెప్పేసి ఇవి కూడా తీసుకుని ఉన్నాను. ఇవన్నీ పిల్లల కోసమేనండి, ఈ సబ్బులు కాదు. ఇంకో నిన్న అయినాయి. ఈ అన్నిటికీ నాకు 3600 ఎంతో పడిందండి. ఇంకా డీమార్ట్కి వెళ్తే చాలానే మనం అక్కర్లేని వస్తువులన్నీ కొంటూ ఉంటాము. ఈసారి అలాంటివేమీ కొనకూడదని గట్టిగా నిర్ణయం తీసుకుని ఇవే తీసుకున్నానండి. మొత్తం మీద 3600 డీమార్ట్ బిల్ అయితే అయ్యింది. అంటే పాపం ఆడపిల్లలు మన ఇంటికి వస్తున్నారంటే వాళ్ళకి ఏ లోటు లేకుండా చూసుకోవాలన్న ఉద్దేశంతో అన్నీ డీమార్ట్ నుంచి వెళ్ళి తీసుకుని వచ్చాను. అలానే బజ్జీల్లోని వచ్చి నాకు పిండి ఎలాగైనా ఇంట్లో ఉంటుంది కాబట్టి అరటికాయలకు కానీ పచ్చిమిర్చికి కానీ వీటికి ఒక 30 రూపాయలు ఖర్చు అయిందేమో అంతేనండి, 150కి. అందరూ కూడా తిన్న తర్వాత చాలా బాగున్నాయి. పైగా ఇంట్లో కదండి, అంత ఎగట్రావు, ఒకటికి ఇంకొకటి తినచ్చు. మనం అంతా ఫ్రెష్ నూనె ఇట్లాంటివి వాడుతూ ఉంటాం కాబట్టి ఒకటి తినేవాళ్ళు 2-3 తినచ్చు కదా. బయటివి 1-2 తినేసరికి కడుపు ఏదో పట్టేసినట్టు అట్లా ఉంటుంది కదా. అలా ఏం కాకుండా చక్కగా ఇంట్లోనే వామ్ వేసి వచ్చి రాని వంటలే ఏదో అలా చేసుకున్నాం అనుకోండి, మనకి తక్కువ ఖర్చులోనూ అయిపోతుంది, ఎక్కువ క్వాంటిటీలోనూ అవుతుంది, హెల్త్కి కూడా చాలా మంచిదనే చెప్పచ్చు. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీ సజెషన్స్ని కామెంట్ రూపంలో నాకైతే తెలియజేయండి. ఇవేవో గొప్పల కోసమో లేదా ఇంకో దానికోసమో నేనైతే ఏం చేయట్లేదు. అంటే మనీ కోసం ఈ రోజుల్లో తెలియని వాళ్ళు తెలుసుకుంటారు అనే ఉద్దేశంతోనే. అలానే ఇలాంటి వీడియోస్ అంటే చూడండి, ఇప్పుడు హౌస్ వైఫ్స్ ఉన్నారనుకోండి, ఇల్లు క్లీన్ చేయడం ఇలాంటివన్నీ పెడుతున్నారు. అది మోటివేషన్గా తీసుకుని చాలామంది ఇల్లు నీట్గా ఉంచుకోవటం, లేదా పూజలు ఎలా చేసుకోవాలి అంటే పెద్ద పెద్ద కాదు సుమా, చిన్న చిన్నవి ఎలా చేసుకోవాలి అని చెప్పేసి చెప్తా ఉన్నారు. అది మోటివేషన్గా తీసుకుని ఆ విధంగా పూజలు అవి చేసుకుంటూ ఉన్నారు. అలానే మనీ విషయంలో కూడా మనం కొంచెం జాగ్రత్తగా ఉంటే మనకి ఆ మనీ అవసరమైనప్పుడు అది యూజ్ అవుతుంది అన్న ఉద్దేశంతో వీటిని కూడా కొంచెం మోటివేషన్గా తీసుకుని మనీని అడ్డు అదుపు లేకుండా ఖర్చు పెట్టడం మానేసి పొదుపుగా ఖర్చు పెట్టుకుంటారని చిన్న చిన్న ఐడియాస్తో మేము ముందుకైతే వీడియోస్ చేయడం జరుగుతుందండి.
మళ్ళా చిన్న చిన్న అవసరాలు వచ్చినాయి అనుకోండి, ఎవరు మనకి డబ్బులు ఇస్తారని అందరి ముందు చేచాచటం లేదా అప్పు గురించి ఎదురు చూడటం ఇలాంటివి ఏమీ కాకుండా మన మనీని మనకు వచ్చిన దాంట్లో మనం పొదుపుగా ఖర్చు పెట్టుకుని మనం సంతోషంగా హ్యాపీగా ఉన్నామా అనేది ఏ విధంగా ఉండొచ్చు మనకు వచ్చిన శాలరీతో అనేవి ఇలాంటి వీడియోస్ ఇన్స్పిరేషన్గా తీసుకుని ఎవరికి వాళ్ళు మనీని అదుపుగా ఖర్చు పెట్టుకుంటూ మనీని పొదుపు చేసుకుంటారన్న ఉద్దేశంతో వీడియోలు అయితే చేయడం జరుగుతుందండి.
అందరికీ మనీ ఎంతో కొంత అయితే వస్తుందండి. మనీ అనేది అందరికీ కూడా చాలా అవసరమే. ఈ రోజుల్లో ఏమంటే కొంచెం మరి అందరినీ చూసో మరి ఏమో తెలియదు కానీ డబ్బులున్న వాళ్ళు ఎలా ఖర్చు పెట్టుకున్నా పర్వాలేదు, కానీ ముఖ్యంగా మిడిల్ క్లాస్ వాళ్ళు హెచ్చులకు పోయి హంగులు ఆర్భాటాలకు పోయి చాలామంది అప్పుల పాలు అవుతున్నారు. నా కళ్ళతో నేను చూసి చాలామంది ఉన్నారండి. అందుకని అలాంటివన్నీ కొంచెం తగ్గించుకుంటూ మనం అప్పుల పాలు కాకుండా కొంచెం మనీని మేనేజ్ చేసుకుంటూ మంచిగా హ్యాపీగా మన లైఫ్ని మనం లీడ్ చేస్తే మనకు వచ్చిన మనీతోనే మనం ఎంత హ్యాపీగా ఉండొచ్చు అనేదే ఈ వీడియోస్ యొక్క ముఖ్య ఉద్దేశం అండి. మరైతే ఉంటాను, మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. ఉంటానండి, bye. Thank you for watching.